నమస్తే అండి అందరికీ. ఐదో మండలం నిర్వహిస్తున్నాము. 1వ తారీఖు జరగబోయే కార్యక్రమానికి పని విభజన గురించి కూరగంటి సతీష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సెప్టెంబర్ 1వ తారీఖున రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు సారథ్యం అనే పేరుతో ఈ జిల్లాకు విచ్చేస్తున్నారు. అందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా భారతీయ జనతా పార్టీ శ్రేణుల్ని ఎక్కువ పాల్గొనే విధంగా పెద్దలు ఇందాక సోమవీర్రాజు గారు వాళ్ళందరూ కూడా సూచనలు చేయడం జరిగింది. మేము ముఖ్యంగా ఇప్పుడు 5వ మండలంలో కూర్చుని సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో 7 డివిజన్లు మున్సిపల్ డివిజన్లు ఉన్నాయి. ఇక్కడ ఏ విధంగా జనాన్ని సమీకరణ చేయాలి, ఏ విధంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులందరినీ కూడా ఏకోన్ముఖం చేసి సారథ్యం కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలనే ఆలోచనతో మేము అందరం సమావేశం అవ్వడం జరిగింది. మరి అందరూ కూడా రకరకాల సూచనలు చేశారు. ఏ రకంగా అయితే భారతీయ జనతా పార్టీ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం అయ్యే విధంగా అందరూ కూడా సమావేశం అయ్యి మాట్లాడుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈవేళ అత్యధికంగా తూర్పుగోదావరి జిల్లాలో 5వ మండలం నుంచి ఎక్కువ మందిని జన సమీకరణ చేసే విధంగా కార్యకర్తలు పిలుచుకోవడానికి కారణం ఏంటంటే, గతంలో ఈ 5వ మండలం నుంచే పూర్వం నుంచి కూడా కౌన్సిలర్లు నెగ్గినటువంటి ప్రాంతం. చాలామంది భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి కుటుంబాలు ఎక్కువ మంది ఉన్నాయి. కాబట్టి మేము 5వ మండలం నుంచి ఎక్కువ మందిని జన సమీకరణ చేయాలనుకుంటున్నాం. మేము ఏదైతే ఆశించామో ఇక్కడికి వచ్చినటువంటి క్రియాశీల సభ్యులందరూ కూడా అదే వారి యొక్క ఆలోచన కూడా తెలియజేశారు. కాబట్టి మాధవ్ గారు వచ్చేటువంటి కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి మేమందరం కూడా నిర్ణయం చేసుకున్నామని మీకు తెలియజేస్తున్నాం.
ఈ 1వ తారీఖు కార్యక్రమంకి మన రాష్ట్ర అధ్యక్షుడు పివి మాధవన్ గారు రాబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని చాలా భారీ ఎత్తున చేయాలని మా మండలం తరఫున చాలామంది ఒక 1000 మంది దాకా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని బాగా విజయవంతంగా చేస్తామని చెప్తూ కమలేషన్ 5వ మండలం ప్రెసిడెంట్.
విజయవంతం చేయాలి.
ఐదో మండలం Bjp కార్యకర్తలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మా రాష్ట్ర నాయకుడైన శ్రీ సోము వీర్రాజు గారు దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రెసిడెంట్ గారైన మాధవ్ గారు వస్తున్న సందర్భంగా ఈ వార్డు నుంచి 5వ మండలం నుంచి ఎక్కువ జన సమీకరణ జరగాలని చెబుతూ, నెక్స్ట్ Bjp ఫస్ట్ రాజమండ్రిలో 5వ మండలంలోనే 22వ వార్డులోనే గెలుస్తాం. దానివల్ల ఎక్కువ కార్యకర్తలు అంతా ఇక్కడే ఉన్నారని తెలియపరుస్తాం. ఇవన్నీ చెప్పారు, మాకు ఉత్సాహపరిచారు కార్యకర్తలందరినీ. ఈ సందర్భంగా మా కొరగంటి సతీష్ గారి, మా లక్ష్మీ చెల్లెమ్మ, ప్రెసిడెంట్ కమలేష్ గారు కానివ్వండి, తదితరులు అందరూ కూడా ఇది ఒక యజ్ఞం కింద భావించి ఈ రోజు నుంచి డోర్ టు డోర్ తిరిగి సుమారు ఒక 1500 1000 1500 మందిని తీసుకొచ్చే బాధ్యత మా లక్ష్మీ చెల్లెమ్మ కానివ్వండి, నెక్స్ట్ మా కమలేష్ గారు కానివ్వండి, మా ఎనగుండి నడిపించే కొరగంటి సతీష్ గారు కానివ్వండి, ఇలా పిల్ల రుద్రయ్య గారు కూడా బాధ్యత తీసుకుని ఫోన్లు చేసి ప్రతి ఒక్కరికి కూడా చెబుతాం. చాలా ఆనందదాయకంగా ఉందండి. ఈ కార్యక్రమాన్ని రాజమండ్రిలో మండలాల్లో అన్ని మండలాల కల్లా 5వ మండలం నుంచి అత్యధిక జనాభా తీసుకురాగలమని మేము మాటిస్తున్నాం. నమస్కారం.
బీజేపీ కుటుంబ సభ్యులందరికీ 5వ మండలం నుంచి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు 1వ తారీఖు సెప్టెంబర్ 1వ తారీఖున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మాధవన్ గారు తూర్పుగోదావరి జిల్లా పర్యటన నిమిత్తం రాజమండ్రి చేస్తున్న సందర్భంగా మా 5వ మండలం నుంచి బీజేపీ నుంచి ఎంతోమంది కార్పొరేటర్గా పోటీ చేసి నెగ్గినటువంటి ఈ 5వ మండలం నుంచి ఎక్కువ మందిని జన సమీకరణ నిమిత్తం ఈ 5వ మండలం నుంచి తీసుకురావాలని మా ఎమ్మెల్సీ అయినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ జాతీయ కార్యవర్గ సభ్యులైనటువంటి సోము వీర్రాజు గారు మా 5వ మండలం బీజేపీ కార్యకర్తలందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగినది. ఈ సందర్భంగా ఆయన మాకు ఎన్నో రకాలైనటువంటి స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్పి ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఎంతోమందిని జన సమీకరణ తీసుకురావడానికి మేము అందరం కృషి చేస్తామని ఈ 5వ మండలం నుంచి సాయిబాబు, బీజేపీ జనరల్ సెక్రటరీ.